హాయ్ అండి, ఇప్పుడైతే మనం ముంజికాయలకి అయితే వెళ్తున్నాం అన్నమాట. తాడి చెట్టుని కాచే ముంజికాయలకి అయితే వెళ్తున్నాం. ఆ ముంజికాయలు తాడి చెట్టుని దింపి కట్ చేయటం, దింపడం, కట్ చేయటం, తినటం అవన్నీ కూడా చూపిస్తాను చూడండి. ముంజికాయలు వేసవికాలంలో ముంజికాయలండి అస్సలు మిస్ అవ్వద్దండి ఎవరు కూడానే. ముంజికాయలు దొరికిన బట్టి సిటీలో అయితే అమ్ముతున్నారు, ఎక్కడ పడితే అక్కడ సిటీలో అయితే అమ్ముతున్నారు. డజన్ వచ్చి 60 రూపాయలు తీసుకుంటున్నారు. తొనల కింద ఒలిచేసి తాటి ముంజికాయలు అయితే కట్ చేసి అవి అయితే అమ్ముతున్నారు సిటీలో అన్నట్లుగానే. ఎవరు కూడా మిస్ అవ్వకుండా ముంజికాయలు అయితే తినండి. ఇప్పుడైతే మనం ముంజికాయలు అయితే తాటి చెట్టుని దింపి అవి కట్ చేసి ఎలాగా తినాలి ఏంటి అనేది కూడా చెప్తాను క్లియర్గానే. తాటి ముంజికాయలు అయితే సీజన్లో అస్సలు మిస్ అవ్వద్దు ఎవ్వరు కూడా. ప్రకృతి నుంచి వచ్చే చాలా చక్కటి, ఏ కెమికల్స్ ఏమీ వేయలేని చక్కటి ఫలం అన్నమాట ముంజికాయలు. అస్సలు మిస్ అవ్వచ్చు, అస్సలు మిస్ అవ్వద్దు ఎవ్వరు కూడానే. ముంజులు అయితే అందరూ కూడా తినండి. ఇప్పుడైతే మనం తాటి చెట్టు చూపింతాను, ముంజికాయలు అయితే చూపింతాను. ఇప్పుడు తాటి చెట్టు చూపింతాను, ముంజులు అయితే చూపింతాను. అవైతే మనం దింపి ముంజికాయలు అయితే కట్ చేసి తిందాం, అవి చూపిందాను చూడండి. కనబడుతున్నాయి కదా అవి ముంజులు, అవి ముంజికాయలు అన్నమాట. అవి దింపి ఇప్పుడైతే కట్ చేసి చూపింతాను మీకు. తాడి చెట్టు అదండి. ఇప్పుడైతే ముంజులు అయితే కట్ చేసి కనపడుతున్నాయి కదా, కాకులు అరుతున్నాయి కదా, అవి ముంజులు. అట్లా గూడు ఏదో ఉన్నట్టుంది ఇక్కడ కాకులకి. అవి ముంజికాయలు. అవి అయితే మీకు కట్ చేసి దింపి ఇప్పుడు చూపింతాను. తాటి చెట్టుని దింపి అవి కట్ చేసి ఎలాగా తినాలి ఏంటి అనేది కూడా చెప్తాను క్లియర్గానే. తాటి ముంజికాయలు అయితే సీజన్లో అస్సలు మిస్ అవ్వద్దు ఎవ్వరు కూడా. అవి ముంజికాయలు అండి. ఈ ముంజికాయలు అయితే సీజన్లో మాత్రం అసలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు సీజను ముంజికాయలు చూడండి, కనబడుతున్నాయి కదా ముంజులు అవి. ఇప్పుడు అవి కట్ చేసి మనం అయితే ఎలా తినాలి ఏంటి అనేది చూపించాను చూడండి. హాయ్ అండి, ఇప్పుడైతే మనం ముంజికాయలు అయితే తెచ్చాము. ముంజికాయలు అయితే చూడొచ్చు మీరు. ఇవి తాటి ముంజికాయలు. ఈ ముంజికాయలు వేసవికాలంలో తింటే చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి. చాలా చల్లగా అయితే ఉంటుంది కడుపులోని. ఎంత ఉష్ణోగ్రత ఉన్నప్పటికీ కూడా అవి ముంజికాయలు తింటే చాలా చల్లగా అయితే ఉంటుంది. ఇవి తాటికాయలు. ఇప్పుడైతే ముంజికాయలు అంటారు దీన్ని. డైరెక్ట్గా ఉన్నాయి కదా, ఇగో కాండం ఉందా, ఇది చెక్కితే కొల్లు అయితే వస్తుంది అనమాట. చెట్టు నుండగా ఇది చెక్కుతారు, కింద నుంచి చెక్కితే అది కొల్లు వస్తుంది. ఆ కొల్లు తీస్తారు. తర్వాత కొల్లు తీయలేనివి ముంజికాయలు అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇది ముంజికాయలు. ఈ ముంజికాయలు మళ్ళీ తాటికాయలు అవుతాయి. తాటికాయలు, తాటిపళ్ళు తింటాం కదా మనం, తాటికాయలు అవుతాయి. తాటికాయలు మళ్ళీ ఆ టెంకలు అయితే తేగలు అవుతాయి అవి మాట. ఇవే తాటి చెట్టు. తాటి చెట్టుని అయితే తాటి చెట్టు చాలా ఉపకారం అన్నమాట. ఇప్పుడైతే వేసవికాలంలో ముంజికాయలు అయితే ఎక్కువ ఉంటాయి. ముంజికాయలు అయితే ఇప్పుడు ఎలా కట్ చేయాలి, ఎలా తినాలి అని చూపింతాను, ఎలా ఉంటుందని చూపింతాను చూడండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు చాలా ఇష్టం ఇవి ముంజికాయలు వేసవికాలంలో. ఏ పండు, తాటి పండు, సీజన్ తాటిపండు సీజన్లో తాటిపండు తినాలి, ముంజికాయలు వచ్చే సీజన్లో ముంజికాయలు అయితే తినాలి. ప్రకృతిలో దొరికే వస్తువులు ఏమైనా సరే ఏ సీజన్కి వచ్చినాయి ఆ సీజన్లో అయితే తినాలి. ఇప్పుడైతే మనకు ముంజికాయలు అయితే వచ్చినాయి, ముంజికాయలు అయితే తింటున్నాం అన్నమాట. ఇప్పుడు మీకు చూపించాను ఎలాగ ఉన్నాయి ఏంటి అనేది. ముంజికాయలు అన్నమాట చెక్కిన తర్వాత ఇలాగుంటాయి. ఇవి నేను అదే ఒకటి తిన్నాను, చాలా బాగుంది. లోపలికి వచ్చి చాలా 2 ఇంచుల మందం అయితే ఉంది. లోపలికి పొడవు అయితే లోతుగా అయితే 2 ఇంచులు ఉంది, మందం అయితే చాలా ఉంది. ఓ 2 కాయలు తింటే అయితే కడుపు అయితే నిండుతుంది అనమాట. అంత ఎక్సలెంట్ గా ఉన్నాయి కాయలు, ముంజికాయలు. మీరు చూడొచ్చు, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది వాటర్ అయితే అలా ఎలా తినాలి ఏంటి అనేది చూపిస్తాను చూడండి. తాటి ముంజికాయలు అంటే ఇవే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. తాటిపళ్ళు, ముంజికాయలు అయితే తాటి చెట్టు దొరికే ముంజికాయలు చాలా బాగుంటాయి. ఈ వేసవికాలంలో దొరికితే చాలా అదృష్టం అండి. అయితే మనకి రోడ్ల మీద ఇది ఎక్కడ సిటీలో కూడా ఎక్కడైనా అమ్ముతున్నారండి. ఇవైతే కట్ చేసి వీటిని సెపరేట్గా తొనల కింద తీసి అమ్ముతున్నారు. ఈ 3 కాయలు కదా, 3 అమ్ముతున్నారు. డజన్ వచ్చి 60 రూపాయలు అలా తీసుకుంటున్నారు. ఇవి చాలా బాగుంటాయి. ఇవి ఎవరైనా సరే కొనుక్కుని అయితే తినండి, చాలా బాగుంటుంది. ముంజికాయలు అయినా సరే చూపిస్తాను చూడండి. ముంజికాయ చూసారా, ఇదిగో వాటర్ చూసి ఎలాగొస్తుందో, నొక్కితే వాటర్ వస్తుంది. ఇది అస్సలు మిస్ అవ్వకూడదు. ఈ వాటర్ చాలా తియ్యగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం గుంజు ఇవన్నీ కూడా అస్సలు మిస్ అవ్వకూడదు. చూపిస్తాను చూడండి. నీళ్ళు అయితే ఒలిగిపోతున్నాయి, తాగేస్తాను ముందు. ఇదిగో ముంజికాయ అయితే వాటర్ అయితే తిన్నప్పుడు ఏలు పెట్టినప్పుడు ఇలా నొక్కుతాం కదా, ఇలా నొక్కిన తర్వాత అది గుంజు రావాలంటే దాన్ని ఇలా చెయ్యి ఇలా తిప్పాలి. లోపలగా ఇలా తిప్పితే అది గుంజు అయితే వస్తుంది. ఇప్పుడు నేను వాటర్ అయితే తాగి ఇది తాగడం ఎలాగనే చూపిస్తాను చూడండి. ఇగో ఇలాగ వాటర్ అయితే వచ్చిందండి లోపలికే మొత్తం. ఇప్పుడైతే గుంజు ఏలుతోటి ఈ పక్కనే సైడ్ ఇలా నొక్కాలి, ఇలా తీయాలి. ఇలా ఏలుతో తీస్తే ఇప్పుడైతే గుంజు అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. ముంజికాయలు కూడా, ముంజికాయలు అయితే వేసవికాలం అసలు ఎవరు మిస్ అవ్వకూడదండి. అందరూ కూడా సిటీలో అయితే అందరికీ దొరుకుతున్నాయి, అందరూ కూడా తినండి. ఇవి అసలు ఈ ప్రకృతిలో దొరికే చాలా స్వచ్ఛమైన తాటి ముంజీలు అన్నమాట. తాటి ముంజలు అయితే అసలు ఇందులో మందులు కానీ ఇలాంటివి ఏమి ఉండవండి. ప్రకృతిలో దొరికే చాలా చక్కటి పళ్ళు, తాటి ముంజి పళ్ళు, ముంజికాయలు. సహజ సిద్ధంగా దొరికే మనకి తాటి ముంజులు అయితే అసలు మిస్ అవ్వకుండా అందరూ కూడా తినండి. ముంజికాయ చూసారా? ఇదిగో చూసారా, ఇది ఈ ముంజికాయ లోతు అయితే ఇగో ఇంత, ఇగో లోతు అయితే ఇక్కడికే. ముంజికాయ ఈ చూపించాను చూడండి మొత్తం. ఇది లోపలికి వేసవికాలం ముంజికాయ తింటే చాలా చల్లగా ఉంటుందండి. అది ఎంత ఉష్ణోగ్రత ఉన్నప్పటికీ కూడా ముంజికాయ తింటే చాలా చల్లగా అయిపోతుంది కడుపులోని, ఎంత వేడున్నా తట్టుకుంటుంది అనమాట వేసవికాలం అయితే. ఇదే ముంజికాయ. ఇది లోపలికైతే 2 అంగుళాల లోపలికైతే ఉందండి. మందం అయితే చాలా ఎక్కువగా ఉంది, గుంజి అయితే చాలా ఉంది. ఒక కాయ తింటే 2 కాయలు తిన్నామంటే ఇది పొట్ట తిని. ఇది లోతు వచ్చి 2 ఇంచులు అయితే ఉందండి. ఇదిగో చూసారా లోతు, ఇదిగో ఇదిగో 2 ఇంచులు లోతు అయితే ఉంది. ఎలాడి బొచ్చు కూడా 2 ఇంచులు ఉంది. అది ముంజికాయలు అయితే తిన్నాం చూడండి, లోపలికైతే చూపిస్తున్నాను. ఇదిగో ఇదిగో చూసారా, ఇక్కడికైతే వెళ్ళిపోయింది లోపలికి. ఇదిగో ఇదిగో చూడండి, అదిగో 2 అంగుళాలు లోపలికే ఉంది. మందం చూపిస్తాను లోపల ఎలడుపు. ఎలడుపు అయితే ఎలడుపు కూడా 2 అంగుళాలు అయితే ఉంది. ముంజికాయ అయితే చాలా బాగుందండి. లోపలికైతే 2 ముంజికాయలు తింటే కడుపు అయితే నిండిపోద్ది. 2 ముంజికాయలు తింటే కడుపు అయితే నిండిపోద్ది అన్నమాట. అంత అలాగే ఉన్నాయి, చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. చూసారు కదా తాటి ముంజికాయలు అయితేనే, ఇదైతే అసలు మిస్ అవ్వద్దు. తాటి ముంజికాయలు అండి అయితే చాలా బాగున్నాయి ఎక్సలెంట్ గానే. మీరు అయితే మిస్ అవ్వకుండా అయితే తీసుకోండి, తినండి. మీకు దొరికినవన్నీ కూడా అసలు మిస్ అవ్వద్దు. పళ్ళు ఏమైనా సరే ప్రకృతి నుంచి వచ్చిన పళ్ళు ఏది కూడా మిస్ అవ్వద్దు. ఏ సీజన్లో వచ్చిన పండు ఆ సీజన్లో అయితే తినండి అందరూ కూడా. ఓకేనండి, మళ్ళీ వేరే వేరే వీడియోతో మళ్ళీ తెద్దాం, మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. ఓకేనండి. ముంజికాయ అయితే అసలు మిస్ అవ్వకూడదండి.